మా ఛానల్ మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ అయ్యి గంట కొట్టండి.
ఈ చరాచర జగత్తుని సృష్టించింది ఎవరు? లేదా ఏమీ తెలియని ప్రశ్నగా మిగిలిపోయింది ఓ ప్రశ్న. ఈ భూమిని సృష్టించింది ఎవరు? భూమిపై మొదట జన్మించింది ఎవరు? సూర్యచంద్రులు పుట్టింది ఎలా? ఈ భూమిపై మొదట మనిషి పుట్టాడా లేక దేవాను దేవతలు పుట్టారా? ఇది అందరిలో ఒక ప్రశ్నగా, ప్రతి ఒక్కరిలో ఒక సందేహంగా ఇలా ఈ విషయం గురించి ఆలోచించని వారు ఉండకపోరు. మరి ఎవ్వరిని అడిగినా మనిషిగా ఉన్న మనం దేవుడు సృష్టించాడు అని చెప్పడం మనం విని ఉంటాం, చూసి ఉంటాం, ఎన్నో అధ్యయనాలు చదివి ఉంటాం. కానీ మనకు ఉన్న డౌట్ మాత్రం మనల్ని దేవుడు సృష్టిస్తే దేవుడిని ఎవరు సృష్టించారనేదే ఒక ప్రశ్న, మరియు అది ఒక సందేహం మనందరికీ. మొదట మనిషా దేవుడా, గుడ్డు ముందా కోడి ముందా అనేలా అందరినీ ఆలోచింపజేసే ప్రశ్నే. అందుకు ముందు మన మీ ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరో ఎన్నో వీడియోల కోసం మీరిచ్చే ప్రోత్సాహమే మాకు ఉత్సాహం. కొన్ని లక్షల సంవత్సరాల ముందు భూమి పుట్టింది అని విజ్ఞానులు చెప్పే మాటలను విని ఉంటాం. కానీ అది ఆ విషయానికి గాను సరి అయిన నిగదిత సమయం అనేది ఎవ్వరికి ఏ ఒక్కరికి తెలియదు. అది ఎలా ఉంది, ఎక్కడ ఉంది, ఏ రూపంలో ఉండేది మాత్రం ఎవ్వరికీ తెలియని విషయం. అందుకు సాక్ష్యం ఏ ఆధారాలు దొరకలేదని చెప్పొచ్చు. దేవుని రూపం, దేవుని అస్తిత్వం అన్ని ధర్మాలు, సముదాయాలు అందరూ నమ్ముతారు. అలాగే జీవి నిర్జీవి సృష్టించింది దేవుడు అని నమ్ముతాం. దేవుడు ఉన్నాడు అనే విషయాన్ని అన్ని ధర్మాల వారు అంటే హిందూ, ముస్లిం, క్రిస్టియన్, బౌద్ధ, జైన మత ధర్మాలు వారు కూడా దేవుడు ఉన్నాడనే నమ్మకంతో తెలియజేసేది నిజం. కానీ ఎవ్వరికీ తెలియని ఏ ఆధారము లేని విధంగా ఉన్నాయని అందరికీ తెలుసు. కానీ నమ్మకంతో నడుస్తుంది ఈ జగత్తు.
మహావిజ్ఞాని స్టీఫెన్ హాకింగ్ గ్రాండ్ డిజైన్ అనే పుస్తకంలో భౌతిక విజ్ఞానం నియమాల ప్రకారం బ్రహ్మాండాన్ని
సృష్టించినారు.
అని చెప్పడమైనది. హిందూ గ్రంథాల ప్రకారం చెప్పడానికైతే అస్తిత్వం నుండి తనదైన మూలంగా ఉందని నమ్మడమైనది.
శివుని.
స్వాభావిక తత్వం మనలో ఉండి ఈ తత్వం మనలో ఉండడం వల్ల హాకింగ్ తత్వానికి దగ్గర పోలిక ఉండేదని చెప్పడమైనది. హిందూ ధర్మంలో శివుడే మూలాధారమని పరిగణించడమైనది. ఇలాంటి ఆధారంగా గ్రాండ్ డిజైన్లో కూడా హిందువుల పరికల్పనతో ఉన్నవిగా నమ్మడమైనది స్టీఫెన్ హాకింగ్ చెప్పడమైనది. ఈ విషయానికి గాను మనం నమ్మడానికి సాక్ష్యంగా ఉందనే దానికి మొదటి సాక్ష్యం హిందూ ధర్మం. అవును, ఇది నిజం.
ఎందుకంటే అఖండలోని కొన్ని డైలాగు మనం ఇప్పుడు చూద్దాం. మన పురాణాల ప్రకారం ఎన్నో వింత విచిత్రాల దేవాలయాలు మనం చూసి ఉంటాం. అందులోని నిర్మాణాన్ని చూసి మనం ఆశ్చర్యపోయి కూడా ఉంటాం. ఎందుకంటే ఆనాడు ఏ టెక్నాలజీ లేకుండా అంతటి మహా మేధావులుగా ఎన్నో వందల టన్నుల వేల టన్నుల రాతిని కట్టడంతో కట్టించడం ఒక మంచి ప్రయోగమనే చెప్పొచ్చు. అలాంటి గుడి గోపురాలు నిర్మించే విషయంలో మన హిందూ ధర్మంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిందనే చెప్పొచ్చు. అలాంటి గుడి నిర్మాణం వెనుక ఎంతో శాస్త్రం ఉంటుందో తెలుసా? దాని నుంచి ఎంత శక్తి ప్రజ్వలిస్తుందో తెలుసా? స్తుతులు, మంత్ర సమిధలు, పురాణాలు, స్థల పురాణాలు, వేదాలు, ధర్మాలు, ఆగమన శాస్త్రాలు, అలంకరణ శాస్త్రాలు, ఉపాసన శాస్త్రాలు, ధర్మనీయ నియమాలు వీటన్నిటిని శోధించి శక్తిని నిక్షింపజేసి కట్టేదే గుడి. అందులో ప్రతిష్ఠించే మూల విరాట్ ప్రాశస్త్యం తెలుసా అని కూడా చెప్పడమైంది. సర్వమాన సౌభృత్యాన్ని బోధించడానికి సాక్షాత్ ఆ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుడు, ధర్మతత్వాన్ని బోధించడానికి శ్రీరాముడు, జీవిత సత్యాన్ని బోధించడానికి శ్రీకృష్ణుడు, ఆత్మతత్వాన్ని బోధించడానికి ఆ పరమశివుడు, ధైర్యాన్ని ఇవ్వడానికి ఆంజనేయుడు, కార్యసిద్ధికి ఆ వినాయకుడు, సంపదకు లక్ష్మి, విద్యకు సరస్వతి, సకల దేవతల శక్తి స్వరూపాన్ని ఇవ్వడానికి సాక్షాత్ అమ్మవారు. ఇంతమందిని సంరక్షించడానికి గుళ్ళల్లో ప్రతిష్ఠించే ఆ శక్తి స్వరూపాలై విగ్రహాలతో చెలగాటమాడతారా?
మనకు ప్రాణం పోయే జబ్బు వస్తే మనం ఆసుపత్రికి పోతాం కదా, మరి ఆసుపత్రి ముందు గుడి ఎందుకు ఉంటుంది అంటే దేవుడు నేను కాపాడుతాను, ప్రాణాల్ని కాపాడబోతున్నాను అనే డాక్టరు నాకు అండగా ఉండమని దేవుడికి దండం పెట్టుకొని మరీ జాగ్రత్త పడతాడు. ఎందుకు అంటే తను చేసే పని వెనుక దైవం ఉంటాడని నమ్మకం. మనం చెప్పుకునే విజ్ఞానం చదివిన సైంటిస్టులు కూడా శ్రీహరికోటలో ప్రయోగించే రాకెట్ పత్రాన్ని మొదట దేవుని పాదాల వద్ద పెట్టి పూజిస్తారు. ఎందుకు? దేవుడు తన వెంట ఉండి లక్ష్యాన్ని నెరవేరుస్తాడనే నమ్మకం. భగవంతుడు సృష్టికి తండ్రి, ప్రకృతి తల్లి, వాటికి పుట్టిన బిడ్డే ఈ విజ్ఞానం. ఇది నిజం. దేవుణ్ణి కరుణించమని అడగాలే కానీ కనిపించమని కాదు. ఇదే నిజం. అలాగని హిందూ దేవాను దేవతలను చూసిన వారు లేరు. ముందు తరంలో తాత తాతల తరంలో ఉన్నారనేది కూడా నమ్మకమే. చూసిన వారు ఎవ్వరూ లేరు, విన్నవారు లేరు. దేవుడు ఉన్నాడా లేడా, అస్తిత్వ కల్పన అనేది కూడా తెలియదు. ఇదంతా వారి వారిగా నమ్మకం మాత్రమే. వాళ్లకు వాళ్ళుగా దేవుడు ఉన్నాడని నమ్మి చేసే పని మీద ధ్యాసతో నమ్మకంతో నడుస్తూ ఉంది ఈ ప్రపంచం. కానీ అలా దేవుడు ఉన్నాడని చాలా భయంతో జాగ్రత్తగా నడుస్తుంది ఈ నడమంత్రపు సిరి. అందుకే ఇలా జరిగిపోతూ ఉంది. కొంత మాత్రం దేవుడనే భయంతో భక్తితో చాలా వరకు కొన్ని హత్యలు, మానభంగాలు, ఇంకొన్ని దేవుడనే వాడు శిక్షిస్తాడనే నమ్మకంతో భయంతో చాలా వరకు కొన్ని హానిలు జరగకుండా ఉన్నందుకు దేవుడే కారణం. లేదంటే అదే దేవుడనే భయం లేకుంటే ఇంకా రెచ్చిపోతారేమో. మనిషి దేవుడున్నాడని భయపడుతూ చాలా వరకు కంట్రోల్లో ఉన్నాడు. లేకపోతే వ్యాధుడై వ్యాధుడై ఉండేవాడు ఈ మనిషి. మనిషిని మనిషిగా చంపి నరరూప రాక్షసుల్లా మారేవారేమో ఈ మానవాళి. తను చేసిన పాపాలకు తన వంతుగా శిక్షింపబడతాడు అనేటందుకే మరియు తన కర్మకు ఫలితంగా అనుభవిస్తాడు అనే దానికోసం మానవుడు చాలా వరకు చాలా కంట్రోల్గా ఉన్నాడనేది దేవుడు ఉన్నాడనే భయంతోనే.
అన్ని ధర్మాలలో ఉల్లేఖిస్తారు, పాటిస్తారు. దేవుడు అనేవాడు కల్పితం మాత్రం అనుకునే వారికి మనం చూస్తూ ఉన్న సృష్టిలో జరుగుతూ ఉన్న అనేక విధాల అనుభవాలు మనం తెలుసుకోవచ్చు. ఎలాగంటే గాలి, నీరు, ఆకాశం, నిప్పు, భూమి అనే పంచభూతాల సాక్షిగా మన తోడుగా ఉంది అంటే అందరూ అందుకు ఆ దేవుని సృష్టిగానే, అలాగైతే ఆ దేవుడు ఉన్నట్టేగా. అందుకు ఉదాహరణ, గాలిని మనం చూడలేం, దేవుణ్ణి కూడా చూడలేం అనేది మాత్రం నమ్మకం. అదే నమ్మకం అన్ని ధర్మాలలోనూ ఉండి ఉండేదే కనుక ఆ ధర్మాల వారు దేవుడు ఉన్నాడనే నమ్ముతారు. దేవుడు అనేవాడు అన్ని ధార్మిక గ్రంథాలలో విభిన్న రీతిలో ప్రతిబింబించి ఆయా ధర్మాల వారు అంటే ముస్లిం అల్లా అని తలపై టోపీ ధరించి, క్రైస్తవులు సిలువను మెడలో వేసుకుని, హిందువులైతే నుదుట బొట్టు పెట్టుకుని అలా వారు వారి వేషధారణలో వారు చేసే భక్తితో అలా జరుగుతూ ఉంది ఈ ప్రపంచం ఓ నమ్మకం మీద. హిందువులైతే నుదుట బొట్టు పెట్టుకునే అలవాటు ఉంటుంది. అలాగే ముప్పై మూడు వేల కోట్ల దేవాను దేవతలు ఉన్నారనే నమ్మడమైనది. అలాగే అన్ని ధర్మాల వారు వారి వారి దేవాదేవులు దేవుళ్ళని పూజిస్తారు. కానీ నిజంగా ఏ దేవుడును ఎవరు చూసినట్లు ఆధారాలు లేవు. వారు మన దేవుడు ఇలా ఉన్నాడనే నమ్మకంతో జీవించడం తప్ప దేవుడును ఎవరు చూసి ఉండరు. ఇది నిజం. అన్ని విధాలా పరిశీలించిన తర్వాత మనకు పంచభూతాలు సాక్షిగా దేవుడు పంచభూతాల్లో ఉన్నాడనేది నమ్మకం. హిందూ ధర్మం ప్రకారం మనకు తెలిసిన సత్యం ఇదే, ఇదే నిజం. సమయచక్రం ద్వారా ముందుకొచ్చి ముందుకు పోతున్నందువలన మనిషిగా జననమైంది. అదే రీతిలో దినం దినంగా జనన మరణాల సంఖ్య జరుగుతూనే ఉండడంతో, పుట్టడం చావడంతో కొన్ని మార్పుల వల్ల మనిషి తనదైన కొన్ని గుంపులుగా కాలక్రమేణా తనదైన శైలిలో నీతి నియమాలు, జాతి రీతి అని పఠించిన అందువల్లే రోజులు గడిచే కొద్దీ వారికో ధర్మంగా రూపాంతరం గావించబడింది ఈ సృష్టి. ఈ ధర్మమే మన నమ్మకానికి అనుగుణంగా దేవుడిని సృష్టింపజేసినాడనేది ఇప్పటి వరకు ఒక నమ్మకమే. ఈ సారాంశాన్ని నాందిగా ఉంది. అందుకే దేవుడు ఉన్నాడు, దేవుడును ఎలా ప్రార్థించాలి అనే విషయానికి నాంది ఈ మానవుడు. కానీ దేవుడును చాలాసార్లు విజ్ఞానం ప్రకారం కనిపెట్టడానికి చాలానే ప్రయత్నించినారు. కానీ దేవుడు ప్రతి కణ కణములో ఉండే ఉండాలి, ఉన్నాడని నమ్మకమే భక్తి భయంతో ఉన్నాయని నమ్మడమైనది. ఇదే దేవుని సృష్టి.
మా ఛానల్ మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ అయ్యి గంట కొట్టండి. మేం పెట్టే వీడియోలన్నీ ముందుగా చూడండి.